నెల రోజుల పాటు ఉత్కంఠంగా సాగిన డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలు గ్రాండ్గా ముగిశాయి. థాయిలాండ్ సుందరి ఓపల్ సుజాత ప్రపంచ సుందరి కిరీటాన్ని సొంతం చేసుకున్నారు. మొత్తం నూట ఎనిమిది దేశాలకు చెందిన కంటెస్టెంట్లు ఈ పోటీలో పాల్గొనగా MissIndia Nandini Gupta top ఎనిమిదిలో కూడా స్థానం దక్కించుకోలేకపోయారు. మిస్ వరల్డ్ విజేతకు ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల ప్రైజ్ మనీ దక్కనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, సినీ ప్రముఖులు మిస్ వరల్డ్ ఫైనల్స్ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ మిస్ వరల్డ్ పోటీల్లో బాలీవుడ్ నటి జాక్వెలిన్ ఫెర్నాండెజ్ నృత్య ప్రదర్శన ఆకట్టుకుంది. ఇక BeautyWithAPurpose విజేతగా Miss Indonesian Monica Kezia, Miss World beauty with purpose brand అంబాసిడర్గా సుధారెడ్డి ఎంపికయ్యారు. అటు సినీ నటుడు రానా చేతుల మీదుగా సోను సూద్కి మిస్ వరల్డ్ హ్యూమనిటేరియన్ అవార్డు అందుకున్నారు. రాజస్థాన్లోని కోటా ప్రాంతానికి చెందిన నందిని గుప్తా మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదులో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించింది. కానీ మిస్ వరల్డ్ కావాలని ఆమె కల చెదిరిపోయింది. ఆమె టాప్ ట్వంటీ పోటీదారుల వరకు పోటీలో భాగంగా ఉంది. వాస్తవానికి ప్రతి ఖండం నుండి ఐదుగురు పోటీదారులను ఎంపిక చేసి టాప్ ట్వంటీ పోటీదారుల జాబితాను తయారు చేశారు. ఈ విధంగా ఆమె ఆసియా ఖండంలోని టాప్ ఫైవ్ పోటీదారులలో ఒకరుగా నిలిచారు. కానీ ఆ తర్వాత ఆమె పోటీ నుండి ఎలిమినేట్ అయ్యారు. నందిని గుప్తా ఆసియా ఖండంలోని టాప్ టూ పోటీదారులలోకి రాలేకపోయింది. పోటీ నుండి నిష్క్రమించాల్సి వచ్చింది. నందిని గుప్తా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఫెమినా MissIndia టైటిల్ను గెలుచుకుంది. ఆ తర్వాత ఆమె మిస్ వరల్డ్లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించడానికి వెళ్ళింది. కానీ టాప్ ట్వంటీకి చేరిన తర్వాత ఆమె ప్రయాణం ముగిసిపోయింది. ఆమె గురించి ప్రతి చోట చర్చించుకుంటూనే ఉన్నారు. భారతీయులందరూ నందినిపై కోటి ఆశలు పెట్టుకున్నారు. ఈ కిరీటాన్ని తన తలపై అలంకరించుకోవాలనేది ప్రతి భారతీయుడి కోరిక. కానీ నందిని కలతో పాటు దేశవాసులందరి కల కూడా భగ్నమైపోయింది. నందిని మిస్ రాజస్థాన్ టైటిల్ను కూడా గెలుచుకుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో MissIndia అయ్యింది. MissIndia అయినప్పటి నుండి ఆమె ప్రతిరోజు ముఖ్యాంశాలలో నిలుస్తూనే ఉంది. మిస్ వరల్డ్ పోటీల్లో దాదాపు నూట పది దేశాల నుండి ప్రతినిధులు పాల్గొన్నారు. ఇంతమంది పోటీదారులలో టాప్ ట్వంటీలో ఉండడం చాలా పెద్ద విషయం. నందిని ఇక్కడికి చేరుకోవడం ద్వారా భారతదేశం గర్వపడేలా చేసింది.